Welcome to RTV. నా పేరు చాంద్ బాషా, ఆత్మకూరు, నెల్లూరు జిల్లా. RTV Food కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఆత్మకూరు పట్టణంలోని ప్రధాన బజార్లో ఉన్న న్యూ సిమ్లా కూల్ డ్రింక్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నన్నారి షర్బత్ అనే ఒక వెరైటీ కూల్ డ్రింక్ ఇక్కడ దొరుకుతుంది. 25 ఏళ్లుగా ఈ కూల్ డ్రింక్ను అందిస్తున్న విషయంపై, దానిలో స్పెషల్ గురించి ఈరోజు మనం షాప్ ఓనర్ని అడిగి తెలుసుకుందాం. RTV Food కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఆత్మకూరు పట్టణంలోని న్యూ సిమ్లా కూల్ డ్రింక్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా దొరుకుతున్న నన్నారి షర్బత్ గురించి షాప్ ఓనర్ జమీన్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. మీ షాపులో మాత్రమే దొరుకుతున్న నన్నారి షర్బత్ ఒక ప్రత్యేకత ఏంది చెప్పండి.
నన్నారి షర్బత్తు ప్రతి చోట దొరకద్ది, కానీ మా షాప్లో చాలా ప్రత్యేకం. మంచి క్వాలిటీతో చాలా సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి మేము మెయింటైన్ చేస్తున్నాము. మేము సొంతంగా ఇంట్లో తయారు చేస్తాం. ఇది వేరు రాయలసీమ నుంచి, ఉదయగిరి నుంచి తీసుకొని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి వాటిని నానబెట్టి రాత్రంతా,
వేటిని?
వేర్లని రాత్రంతా నానబెట్టి ఉదయం దాంట్లో వాటిని మరిగించిన తర్వాత సపరేట్ చేసి, ఆ వాటర్ని సపరేట్ చేసి దాంట్లో చక్కెర కలిపి లిక్విడ్ తయారు చేస్తామండి. తాగడం వల్ల బాడీ మంచి కూల్గా అవుతుంది. చాలామంది వచ్చి మా దగ్గర వచ్చి టేస్ట్గా తాగుతారు.
ఎప్పటి నుంచి చేస్తున్నారండి? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది 25 సంవత్సరాల నుంచి మా నాన్నగారి హయాం నుంచి చేస్తున్నామండి. నేను నా హ్యాండ్ ఓవర్లోకి వచ్చి 15 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను.
పబ్లిక్ ఎలా రిసీవ్ చేసుకుంటారు?
చాలా మంది బాగా రిసీవ్ చేసుకుంటారండి. ఎవరిని అడిగినా కానీ మా షాప్ పేరు చెప్తారు. నన్నారి షర్బత్ ఆత్మకూరులో ఫేమస్ ఎక్కడ అంటే న్యూ సిమ్లా ఎవరైనా చెప్తారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు టౌన్లో నన్నారి సర్బత్ చాలా ఫైన్గా ఉంటుంది. 25 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారు. సిమ్లా కూల్ డ్రింక్స్లో నేను కూడా చాలాసార్లు తాగాను. ప్యూర్ మంచి క్వాలిటీ ఏర్లతో తయారు చేసిన సర్బత్ చాలా ఫైన్గా ఉంటుంది. చాలామంది వచ్చి తాగుతూ ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, RTV food కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఆత్మకూరు పట్టణంలోని న్యూ సినిమా కూల్ డ్రింక్స్ దగ్గర వెరైటీగా తయారయ్యే నన్నారి షర్బత్ గురించి తెలుసుకున్నాము. ఇటువంటి మరో ఫుడ్ ఐటెంలో మళ్ళీ కలుద్దాం. చాంద్ బాషా, RTV, Atmakur, Nellore జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.